Hello friends, welcome to Bhoomitalli Properties. ఈరోజు మీకోసం తీసుకొచ్చాం 4BHK independent house. ఇది కంఫర్ట్కి పర్ఫెక్ట్ చాయిస్. ఫ్యామిలీకి ఉంది కావాల్సినంత స్పేస్. హ్యాపీ మూమెంట్స్కి ఇది సరైన ప్లేస్. ఎల్డర్స్కి దొరుకుతుంది కావాల్సినంత పీస్. ఇల్లంతా కిడ్స్ లాఫింగ్స్, ఫ్రెండ్స్తో గ్యాదరింగ్స్, లైఫ్ టైం వాళ్ళతో మెమొరింగ్. ఇంతకంటే ఇంకేం కావాలి ఫ్రెండ్స్? ఈ అద్భుతమైన 4BHK property గురించి తెలుసుకోవటానికి వీడియో మొత్తం అయిపోయేదాకా చూసేద్దాం ఫ్రెండ్స్. ఇది వచ్చేసి ఈస్ట్ ఫేసింగ్లో ఉందండి. ఇదంతా టోటల్ స్క్వేర్ యార్డ్స్ వచ్చేసి 133 స్క్వేర్ యార్డ్స్. ఇది పార్కింగ్ ఏరియా. ఇది మొత్తం టైల్ ఫినిషింగ్ వచ్చింది. ఇది వచ్చేసి హాల్ ఏరియా అండి. చూడండి ఎంత స్పేషియస్గా ఉందో. పైన ఫాల్ సీలింగ్ డిజైన్ కానీ కలరింగ్ కానీ అంతా బాగుందండి. ఎలివేషన్ కూడా చాలా సూపర్గా వచ్చింది. టీవీకి పెట్టుకోవడానికి స్పేసింగ్ అనేది సపరేట్గా ప్రొవైడ్ చేశారు. ఇది వచ్చేసి పూజ ఏరియా అండి. పూజ ఏరియా కూడా మీకు టైల్స్ ఫినిషింగ్తో వచ్చింది. ఇది వచ్చేసి కిచెన్ ఏరియా అండి. చూడండి, మార్బుల్ వర్క్ కానీ టైల్ వర్క్ కానీ ఫినిష్ అయిపోయి ఉంది. వెంటిలేషన్ కోసం సపరేట్గా డోర్ అనేది ప్రొవైడ్ చేశారు. ఇది ఓపెన్ కిచెన్ రావటం వల్ల స్పేషియస్గా అనేది మనకు కనబడుతూ ఉందండి రూమ్ అనేది. దీనికి కూడా ఫాల్ సీలింగ్ అనేది కంప్లీట్ అయిపోయి ఉంది. ఇది వచ్చేసి one of the bedroom area అండి. చూడండి, ఫాల్ సీలింగ్ కానీ షెల్ఫ్స్ కానీ కలరింగ్ కానీ స్పేషియస్గా రూమ్ కానీ చాలా బాగుందండి. ఇది వచ్చేసి అటాచ్డ్ వాష్రూమ్ అండి. చూడండి, దీనికి కూడా టైల్స్ ఫినిషింగ్ వచ్చింది. ఇది వచ్చేసి సెకండ్ బెడ్రూమ్ అండి. దీనికి కూడా షెల్ఫ్స్ వర్క్ కానీ ఫాల్ సీలింగ్ కానీ కలరింగ్ కానీ అంతా ఫినిష్ అయిపోయి ఉంది. కింద వచ్చేసి వైట్ మార్బుల్తో ఫినిషింగ్ చేసి ఉన్నారు. ఈ ప్లాట్ వచ్చేసి 30 ఫీట్ రోడ్కి అటాచ్ అయి ఉందండి. చుట్టుపక్కల చూసుకుంటే బిల్డింగ్స్ కానీ అన్ని డెవలప్మెంట్స్ అనేవి చాలా ఫాస్ట్గా అవుతున్నాయండి. ఇప్పుడు మనం ఫస్ట్ ఫ్లోర్ చూద్దాము. మెట్లు వచ్చేసి టైల్స్ ఫినిషింగ్తో పర్ఫెక్ట్గా ఇచ్చారు. ఇది వచ్చేసి ఫస్ట్ ఫ్లోర్ అండి. పైన ఫాల్ సీలింగ్ అనేది ప్రొవైడ్ చేశారు. డోర్ అనేది టేక్ వుడ్తో ప్రొవైడ్ చేశారండి. సైడ్ స్పేసింగ్ అనేది చాలా బ్యూటిఫుల్గా ప్రొవైడ్ చేశారు. చుట్టుపక్కల చూసుకుంటే బిల్డింగ్స్ కానీ డెవలప్మెంట్ కానీ చాలా ఫాస్ట్గా అవుతుందండి. ఈ ప్లాట్కి సీసీ రోడ్ అనేది ప్రొవైడ్ చేశారు గవర్నమెంట్ వాళ్ళు. దీనికి 24 అవర్స్ వాటర్ ఫెసిలిటీ అనేది ఉందండి. ఇది వచ్చేసి ఫస్ట్ ఫ్లోర్లో హాల్ ఏరియా అండి. చూడండి, డోర్స్ అనేది టేక్ వుడ్తో వచ్చింది. హాల్ ఏరియా కూడా చాలా స్పేషియస్గా వచ్చిందండి. ఫినిషింగ్ అనేది చాలా అంటే చాలా బ్యూటిఫుల్ ఫినిషింగ్ వచ్చింది. ఎలివేషన్స్ కానీ టీవీ స్పేసింగ్ కానీ రూమ్ లెంత్ కానీ అన్నీ చాలా బాగున్నాయండి. ఇక్కడ ఓపెన్ కిచెన్ రావటం వల్ల దీనికి డైనింగ్ స్పేస్ అనేది కొంచెం ప్రొవైడ్ అయిందండి. ఇది వచ్చేసి పూజ ఏరియా, దానికి టైల్స్ వర్క్ ఫినిష్ అయిపోయి ఉందండి. ఇది వచ్చేసి కిచెన్ ఏరియా అండి. మార్బుల్స్ కానీ టైల్స్ వర్క్ కానీ ఫినిష్ అయిపోయి ఉంది. చూడండి, షెల్ఫ్స్ కూడా ప్రొవైడ్ చేశారు ఇక్కడ సపరేట్గా. మనకి ఏదైనా వస్తువు పెట్టుకోవటానికి కానీ చాలా స్పేస్ అనేది క్రియేట్ చేశారు. ఫాల్ సీలింగ్ కూడా చాలా సింపుల్గా డిజైన్ అయితే ప్రొవైడ్ చేశారండి.
ఇది వచ్చేసి వాష్ ఏరియా అండి. వాష్ ఏరియా కూడా టైల్స్ వర్క్తో ఫినిష్ అయిపోయి ఉంది. ఇది వచ్చేసి కామన్ వాష్రూమ్. దీని ప్రీమియర్ టైల్స్తో ఫినిష్ చేసి ఇచ్చారు. ఇది వచ్చేసి one of the bedroom area. చూడండి, ఫాల్ సీలింగ్ కానీ కలరింగ్ కానీ షెల్ఫ్స్ కూడా నీట్గా ప్రొవైడ్ చేశారండి. మనం ఇప్పుడు ఈ కార్డ్బోర్డ్ వర్క్ అనేది మనం తర్వాత అయినా చేసుకోవచ్చు. ఇది వచ్చేసి అటాచ్డ్ వాష్రూమ్ అండి. వాష్రూమ్ కూడా చూడండి చాలా స్పేషియస్గా ఉంది. ఇది వచ్చేసి ఇంకో బెడ్రూమ్ ఏరియా. చూడండి, షెల్ఫ్స్ కానీ కలరింగ్ కానీ ఫాల్ సీలింగ్ కానీ వెంటిలేషన్ కానీ చాలా బ్యూటిఫుల్గా ఇచ్చారండి. ఏరియా లొకేషన్ వచ్చి near RL Nagar, Bharat Nagar, NFC colony, Rampalli. Pricing వచ్చి 1.10 క్రోర్స్ చెప్తున్నారు. నెగోషియేషన్ కూడా ఉంటుంది. మంజీరా వాటర్ కనెక్షన్ ఉందండి దీనికి. ఎల్ఆర్ఎస్ పే చేసేసి ఉన్నారు. అండర్ డ్రైనేజ్ కనెక్షన్ కూడా ఉందండి. ఇది వచ్చేసి ప్రైమ్ లొకేషన్ లో ఉండటం వల్ల అన్ని ప్రొవిజన్స్ అనేది దగ్గరలో ఉన్నాయండి.